Hi, hello, welcome to Jai Mudhiraj Media.
నిర్ణయాలు తీసుకోవాలా? ఎవరు చెప్తే వాళ్ళ మాటిని నయస్ నమ్మకస్తులు. ఇంతకుముందు వేదిక మీద చెప్పారు నాకు, ఏమని చెప్పారు? ఇగో ఇంతకుముందు సమ్ ఒక కృష్ణారెడ్డి అన్న వాళ్ళ ఇంట్లో చాలా నమ్మకంగా పనిచేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ కృష్ణారెడ్డి అని చెప్పిండు. ఇంతకుముందు మా జూపల్లి చెప్పిండు, రాజశేఖర రెడ్డి గారు నమ్మకస్తులు ముదిరాజు అని చెప్పిండు. ఎస్, ఆ నమ్మకాన్ని ఈరోజు మనం అందరి దృష్టికి తీసుకుపోయి మేము నమ్మకంగా ఉండడం ఒక్కటే కాకుండా మాకు ఇచ్చినటువంటి పదవులు కానీ, మాకు వచ్చే పదవులు కానీ, మాకు వచ్చేటివి ఏమైనా ఉంటే కూడా ఆ దాంట్లో కూడా మేము నమ్మకంగా ఉంటాం. కాబట్టి నమ్మకంగా మాకు కూడా పదవులు ఇవ్వండి అని కొట్లాడే స్థాయికి నా ముదిరాజులు ఎదగాల, మత్స్యకారులు ఎదగాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోవాలా. సోదరులారా, ఎవరు మారిస్తే మనం మారకూడదు. మన భవిష్యత్తును ఆలోచన చేసుకొని మనమే మారాలా. ఎస్, మీరు అంటున్నటువంటి ఈ బీసీ D/19 నుంచి A/1 విషయం, ఆ రోజు బై ఎలక్షన్లో మల్లూరు రవి గారు, అదే మాదిరిగా వాళ్ళ ఎలక్షన్లో రాజశేఖర రెడ్డి గారు, ఇంతకుముందు ఈటల రాజేందర్ గారు చెప్పారు, జూపల్లి కృష్ణారావు గారు చెప్పారు, ఈ విషయం వచ్చేటట్టు వచ్చి చేరికించిపోయింది. నేను ఈ వేదిక మీద మాట ఇస్తా ఉన్నా, ఈ ప్రపంచ మత్స్యకార దినోత్సవం రోజు మాట ఇస్తా ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఇదే టర్ములో బీసీ D/19 నుంచి A/1కి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మత్స్యకారులకు బీసీ A/1 ఇస్తామా? ఇంతకుముందు ఒక సోదరుడు చెప్పిండు బీసీ ఎఫ్ ఇస్తామా? ఏదైనా కానీ బీసీ A/1లో వచ్చేటువంటి ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని మాటిస్తా ఉన్నా. మా కోరికంతా ఒకటే, ఈరోజు హైదరాబాద్లో మీరు తలెత్తుకొని తిరిగే విధంగా ఇంతకుముందే నీలం మధు గారు నేను మాట్లాడినాం, 5 కోట్లతో 5 ఎకరాలలో ముదిరాజు భవనాన్ని కూడా కట్టి మీకోసం ఇస్తామన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. మా కోరికంతా ఒకటే.